పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించగా అధ్యక్షులుగా ఇనుమల దేవేందర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా ముగ్గురి బరిలో ఉండగా డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ధరణి వేణుగోపాల్ గెలుపొందారు.
తమపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు యూనియన్ సభ్యులకు అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు కృతజ్ఞతలు తెలిపారు. ట్రాక్టర్ యూనియన్ ఓనర్స్ లేబర్ సమస్యల కోసం పోరాడి ట్రాక్టర్ యూనియన్ ని మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నుకోబడ్డ వారికి రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
ట్రాక్టర్ యజమానుల ఐక్యత, ట్రాక్టర్ యజమానుల ఐక్యత, ట్రాక్టర్ యజమానుల ఐక్యత. మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం.
ఇరవై ఆరో తేదీన ఏదైతే ఇంతకుముందు గెలిచిన సంఘం ఉందో ఆ సంఘాన్ని రద్దు చేస్తూ కొత్త సంఘం కోసం అందరు సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదే రోజు ప్రెసిడెంట్గా గౌరవ శ్రీ ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా సభ్యులందరూ జనవరి ఇరవై తారీఖు ఇరవై ఆరు తారీఖు నాడు ఒప్పుకోవడం జరిగింది. అధ్యక్ష ఎన్నిక ఏకగ్రీవం కావడంతో ప్రధాన కార్యదర్శికి పోటీ ఉండడం పోటీ ఉండడంతో ఆ బాధ్యతను సంఘం సభ్యులందరూ కలిసి ఒక ఎన్నికల సంఘాన్ని నియమించడం జరిగింది. ఐదుగురు సభ్యులతో ఐదుగురు సభ్యులు ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరిగినది. ఈ ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థులు పోటీ పడడం జరిగింది. అందులో ధరుణి మేను డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈ గెలుపొందిన అభ్యర్థి గౌరవ రామగుండం శాసనసభ్యులు పెద్దలు అన్న మక్కాన్ సింగ్ అన్న సహకారంతో సంఘాన్ని మరింత అభివృద్ధి చేస్తూ ట్రాక్టర్ యజమానుల సమస్యలు కానీ, డ్రైవర్ల సమస్యలు కానీ, లేబర్ల సమస్యలు కానీ తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రతి ఒక్కరి సమస్యను తీర్చాలని నూతనంగా ఎన్నుకున్న అభ్యర్థిని నేను వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెసిడెంట్ గారి సహకారం తీసుకొని తీసుకొని ప్రెసిడెంట్ గారు మరియు ప్రధాన కార్యదర్శి ఇద్దరు కూర్చొని సభ్యులకు ఏం చేస్తే న్యాయం జరుగుతుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నెలకొకసారి జనరల్ బాడీ నిర్వహిస్తూ సభ్యులకు కావాల్సిన ఇబ్బందులను తెలుసుకుంటూ ఇసుక కానీ, మట్టి కానీ, ఇతర ఇతర ఏ సమస్య ఉన్నా మీరు గౌరవ రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ అన్న సహకారం తీసుకొని సభ్యులందరి సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈరోజు ఎన్నికలను ఆపడానికి శతవిధాలుగా కొంతమంది దుష్టశక్తులు ఎంత ప్రయత్నించినా అభ్యర్థి ఓటర్లను ఎంత బెదిరించినా ఎవరు భయపడకుండా బెదిరకుండా వచ్చి వారు స్వతంత్రంగా ఇంకో సంఘం లేదు, మాకు ఒకటే సంఘం ఉంది గోదావరిఖనిలో అని ఈరోజు వచ్చి స్వతంత్రంగా ఎదిరించి ఓట్లు వేసిన ప్రతి ఒక్క ఓనర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఖబర్దార్, ఇంకొకసారి ఇలాంటి చర్యలు చేస్తే ఓనర్లందరూ సహించరని హెచ్చరిస్తున్నాను. నువ్వేదో పది మందిని ఐదు మందిని దగ్గర పెట్టుకొని ఏదో సంఘం ఉంది, ఏదో చేస్తా ఏదో చేస్తా అని చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎవరిని బెదిరించినా ఇక్కడ నూట ఇరవై నూట ముప్పై ఏడు మంది సభ్యులతో ఉన్న సంఘం ఇది. కాబట్టి దయచేసి అందరికీ ఒకటే విన్నవిస్తున్నాను, గెలిచినా ఓడిపోయినా అందరూ అన్నదమ్ములాగా సంతోషంగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎవరో ఏదో మనకు గొడవలు పెట్టడానికి చేయడానికి చేస్తే మాత్రం సహించలేదని.